హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో బ్రెడ్తో rasmalaiని టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ rasmalai చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని చేయడానికి ఎక్కువ కష్టపడిన అవసరం లేదు. ఒక 5 మినిట్స్లో మనం చేసుకోవచ్చు. Rasmalai చేయడానికి నేను 2 bread స్లైసెస్ని తీసుకున్నాను. ఇవి మిల్క్ బ్రెడ్తో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను బ్రౌన్ బ్రెడ్తో చేస్తున్నాను. బ్రెడ్కున్న ఈ బ్రౌన్ ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలా ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత మీ దగ్గర ఏదైనా రౌండ్గా ఉన్న క్యాప్ని తీసుకొని దానితో బ్రెడ్ని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక పావు కప్పు మీగడని తీసుకోవాలి. ఇది పాల మీద మీగడండి, ఫ్రెష్ తీసుకోవాలి. 2-3 డేస్ అయితే కొంచెం పుల్లగా ఉంటుంది కదా, అలా కాకుండా ఫ్రెష్ది తీసుకోండి. ఇప్పుడు ఇందులో 1 spoon sugar powder, 2 spoons milk పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ని తీసుకొని దానిపైన ఈ మలైని పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిపై నుంచి ఇంకో bread పీస్తో కవర్ చేసుకోవాలి.
ఇలానే మిగతా బ్రెడ్ని కూడా చేసుకోవాలి. ఇలా అన్ని bread పీసెస్ని చేసుకున్న తర్వాత ఇలా మిగిలిపోయిన మలై ఉంటుంది కదా, ఇందులో 1 స్పూన్ మిల్క్ పౌడర్ని, హాఫ్ కప్పు మిల్క్ని, అలాగే హాఫ్ స్పూన్ షుగర్ పౌడర్ని వేసుకోవాలి. షుగర్ మెల్ట్ అయ్యేలాగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా కలుపుకున్న మిల్క్ని bread స్లైసెస్ మీద వేసుకోవాలి. ఇలా కాకుండా మీరు ఈ bread పీసెస్ని డైరెక్ట్గా మిల్క్లో డిప్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా చేసుకుంటే bread పీసెస్ తొందరగా మెత్తగా అవుతాయి. ఇప్పుడు ఈ bread పీసెస్ మీద పిస్తా పౌడర్ని వేస్తున్నాను. ఎప్పుడైనా rasmalai తినాలనిపిస్తే ఇలా అప్పటికప్పుడు బ్రెడ్తో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.